పాలమూరును విద్యా హబ్గా మార్చే ప్రయత్నంలో భాగంగా ప్రతి చిన్న సమస్యను ప్రభుత్వమే తీర్చాలన్న విధానాన్ని మార్చి తక్షణమే నిధులు కేటాయించేందుకు వీలుగా విద్యానిధిని ఏర్పాటు చేశామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. పాఠశాలలు, కళాశాలల్లో మౌలిక సదుపాయాల ఏర్పాటుకు పారదర్శకంగా జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆధ్వర్యంలో పాలమూరు విద్యానిధిని ఏర్పాటు చేయటం వల్ల ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి విరాళాలు అందిస్తున్నారని ఆయన వెల్లడించారు. ఈ నిధి ద్వారా సేకరించే మొత్తంతో పాటు వెచ్చించిన ప్రతి రూపాయికి లెక్కలుంటాయని, ఎటువంటి అపోహలకు తావులేదని ఆయన పునరుద్ఘాటించారు. పట్టణానికి చెందిన పలువురు దాతలు 4 లక్షల రూపాయలను విద్యానిధికి అందించగా ఆ చెక్కులను ఎమ్మెల్యే సమక్షంలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయికి అందించారు. జనవరిలో 8.5 లక్షలను దాతలు అందించగా ఫిబ్రవరి నెలలో 40 లక్షల దాకా విరాళాలు వస్తాయని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. విద్యతో పాటు క్రీడల్లో ప్రతిభ కనపరిచిన క్రీడాకారులకు కూడా ఆర్థిక స్వావలంబన కల్పిస్తామని, క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించి జిల్లాకు పేరు తేవాలని ఆయన సూచించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో పట్టణానికి చెందిన దాతలతో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పేద విద్యార్థుల చదువు కోసం మహబూబ్ నగర్ విద్యానిధి అని చెప్పి ఒకటి ప్రారంభం చేసుకున్నాం. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి కాంట్రిబ్యూషన్స్ ద్వారా ఫండ్స్ రేజ్ చేద్దామని ఒక ఆలోచన. జనవరి మాసంలో దాదాపుగా 8,50,000 రూపాయలు మహబూబ్ నగర్ విద్యానిధికి దాతలు ఇచ్చిండ్రు. ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చి శాంక్షన్ చేయించుకొని మళ్ళా దాన్ని టెండర్ పిలిచి లేదు మళ్ళీ పని పూర్తి చేయడానికి ఒక్కోసారి సంవత్సర కాలం కూడా పట్టొచ్చు, ఒక్కోసారి అసలు అవి నిధులే రాకపోవచ్చు. అటువంటి సందర్భంలో అత్యవసర పరిస్థితుల్లో విద్యకు సంబంధించిన విద్యార్థుల కోసం కావచ్చు, లేదు పాఠశాలలో వసతుల కల్పన కోసం కావచ్చు, లేదా ఏదైనా కాంపిటీషన్స్ కోసం కావచ్చు, వీటన్నిటి కోసం మనకు ఒక నిధి ఉండాలి మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజల కన్నా ఆలోచన ఈరోజు పట్టణ ప్రజలు కానీ పట్టణంలోని ప్రముఖులు కానీ చాలా ఓపెన్ హార్ట్ తోటి దానికి స్వాగతం పలుకుతూ ఈ విద్యానిధికి కంట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం లక్ష్యం 2 కోట్ల రూపాయలు. ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని మేము ఓవర్కమ్ చేస్తాం. కలెక్టర్ గారు మిగతా ఉన్నతాధికారులు కూడా ఈ నిధిలో ఉద్యోగస్తులను కూడా భాగస్వాములు చేయడానికి వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నారు.
సమాజంలోని అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా ఈ నిధికి కంట్రిబ్యూషన్స్ వస్తూ ఉన్నాయి. గతంలో నేను చెప్పిన శాల్వాలు, బొకేలు, దండలు తీసుకురావద్దు, ఆ నిధులతో పుస్తకాలు ఇవ్వండి పేద విద్యార్థులకు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఇస్తామంటే అప్పుడు చాలామంది దాదాపు 10,000 పుస్తకాలను మేము జమ చేయగలిగినాం పోయినసారి. అవన్నీ కూడా స్కూల్స్లలో తిరిగి మా స్టాఫ్ కానీ నాయకులు కానీ పేద పిల్లలకి ఇచ్చేశారు. అలాగే ఈరోజు మన మహిళా సంఘం సంబంధించిన సభ్యురాళ్ళు మన కౌన్సిల్ మీటింగ్ అయితే వచ్చి మేము షాల్స్ అవన్నీ తీసుకురాలేదు మీ మాట ప్రకారం, ఆ షాల్కి అయ్యే ఖర్చు అంతా జమ చేసి 20,000 రూపాయలు మహబూబ్ నగర్ విద్యానిధికి ఇస్తున్నామని చెప్పి వారు ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారికి ఆ 20,000 రూపాయల డీడీని కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఉద్యమం లాగా కొనసాగాలని చెప్పి నేను భావిస్తా ఉన్నా. పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చాలా మంచి కార్యక్రమాలు ఈ విద్యానిధి ద్వారా మనం కొనసాగించుకోవచ్చు. ఉదాహరణకు ఈ నెలలో కొనాపాలమూరు దగ్గర ఒక స్కూల్కి పోయినప్పుడు అక్కడ ఉన్న హెడ్ మిస్ట్రెస్ గారు వాళ్ళ బాధని చెప్పిండ్రు. ఆ చుట్టుముట్టున్న ఆకతాయిలు గోడ దుంకి ల్యాబ్లను ధ్వంసం చేస్తూ ఉన్నారు, ఫ్యాన్లను విరగొట్టి తీసుకుపోతూ ఉన్నారు, కుళాయిలు దొంగతనం, ట్యాప్లు దొంగతనం చేస్తూ ఉన్నారు అని చెప్తే ఇమ్మీడియట్గా సీసీ కెమెరాలు అక్కడికి కావాలని చెప్పి రిక్వెస్ట్ చేసి సీసీ కెమెరాలను ఏర్పాటు చేయించడం జరిగింది. ఎక్కడ కార్యక్రమాలకు వెళ్ళినా, ఏ కాంపిటీషన్స్కు, స్పోర్ట్స్కు వెళ్ళినా వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లు చేయడం, వాళ్లకు వేన్నీళ్ళకు చన్నీళ్ళకు తోడులాగా ఏదో విధంగా వాళ్లకు బూస్టప్ ఇవ్వడము, కాన్ఫిడెన్స్ పెంచడం ఈ మహబూబ్ నగర్ విద్యానిధి ద్వారా సాధ్యమవుతా ఉంది.